Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో మీరు ఎలా ఉన్నారనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను మార్నింగ్ అయితే వంట అయితే అయిపోయింది. సో వంట చేసిన తర్వాత నా పనులు షేర్ చేస్తాను. అలాగే నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఈరోజు నేను కిచెన్లో కొన్ని ఐడియాస్ అయితే చెప్తానండి. సో చాలా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఈరోజు నేను మా కిచెన్ అయితే మనకు టైల్స్ లేకపోయినా సరే అందంగా ఎలా సర్దుకోవాలో అనేది అయితే ఈరోజు మీకు చూపిస్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనకు లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు, మనం కూడా మనకు ఉన్నంతలోనే నీట్గా సర్దుకోవచ్చు. సో అది ఎలాగనేది ఇప్పుడైతే చెప్తాను. నేనైతే మార్నింగు మా బుడ్డోడిని అయితే మార్నింగ్ ఇడ్లీ పెట్టి చట్నీ చేసి అందరం కూడా టిఫిన్ అయితే తిన్నాము. ఇంకా నేను కూర పందిరి చిక్కుడుకాయ తాలింపు అయితే చేశానండి. అది తాలింపులా కాకుండా కొంచెం గ్రేవీలా వచ్చేలాగా టమోటాలు అలాగే ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసి అందులో పందిరి చిక్కుడుకాయలు అంటే తెలుసా మీకు, చిక్కుడుకాయల్లో గింజలు ఉంటాయి, తినడానికి బాగుంటుంది. సో అవి వాటిని మా పల్లెటూరులో అయితే పందిరి చిక్కుడుకాయలు అంటారండి. వాటితో నేను సో వాటిని కొంచెం గ్రేవీగా అయితే చేశాను, అదైతే సరిపోతుందని చెప్పేసి. ఇంకా నేను వంట చేసేటప్పుడు కొంచెం గజీ బిజీ గందరగోళం అయితే చేస్తానండి వంట రూమ్ని. ఎందుకంటే మనకు చేసేటప్పుడు ఉదయాన్నే టైం ఉండదని చెప్పేసి హడావిడిగా చేయటము, ఒక గిన్నెలు అవ్వాల్సిన 4 గిన్నెలు అయితే చేసేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే అవన్నీ తోముకుంటూ ఉన్నానండి, మొత్తం బయటేస్తున్నాను. సో ఇంకా నేను కొంచెం అన్నం అయితే లాస్ట్లో కొంచెం మిగిలింది, అన్నం అంతా కూడా తీసిపెట్టి ఇక్కడ నేను మా డాన్ బుడ్డికి అనమాట, అంటే మేము పెంచుకున్న డాగ్ అయితే వేయడానికి అని చెప్పేసి సో ఇక్కడ కలుపుతూ ఉన్నాను. ఇంకా నేనైతే గిన్నెలన్నీ కూడా బయటేస్తున్నాను, ఇంకా అవి అయితే తోమాలి. ఇంట్లో మాకు షింక్ ఉంది కానీ పైన ట్యాంక్ లేదండి, అందుకే షింక్ ఉన్నా సరే దాంట్లో వాటర్ పెట్టుకోవడానికి ఒక బిందె అయితే పెట్టేసుకొని ఇంకా మేము బయట గిన్నెలు అయితే కడుక్కుంటాను. ఇదిగోండి మా డాన్ బుడ్డి, ఇదంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా ముద్దుగా ఉంటుంది, ఎవరిని కరవదు, చాలా జోకీగా ఉంటుందండి, చాలా మంచిది. సో తన కోసం అయితే అన్నం కలిపాను, దానికోసం వేస్తున్నాను. ఇక నేను బయట గిన్నెలు వేస్తున్నాను కదండి, ఆ గిన్నెలు అయితే కొంచెం వాటర్ చల్లేసి వచ్చాను. వాటిని చూడండి, నేను పెట్టంగానే బెగా అయితే చూపిస్తుంది, నాకు వద్దుపో నీ వంకాయ బజ్జీ అన్నట్టుగా. సరేలే అని చెప్పేసి ఇంకా తినమ్మా బుడ్డి, తినమ్మా తినమ్మా అంటే ఆ తర్వాత తింటుందన్నమాట. ముందు మనం పెట్టంగానే తినదండి, ఎందుకంటే ఇవి డాగ్స్ కదండి, మనలాగా వెజిటేరియన్స్ అంత ఇష్టపడవు. వీటికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టంగా తింటాయి అన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం తిందామా వద్దా తిందామా వద్దా అనేసి ఆలోచించి ఇంకా ఎట్టా ఈ అమ్మాయి మనకు నాన్ వెజ్ వేసేటట్లేదు, ఇక ఉన్నదాంతోనే సర్దుకొని తినేద్దామని చెప్పేసి ఫైనల్గా అయితే తింటూ ఉందన్నమాట. సో ఇది తినేసింది మా డాన్ అయితే. తర్వాత నేను గిన్నెలు అయితే తోముతూ ఉన్నానండి. సో వంట చేసేటప్పుడు గిన్నెలు పడుతూ ఉంటాయి, అప్పటికప్పుడు తోమనండి. ఎందుకంటే మా బుడ్డోడు వెళ్ళిపోయే వరకు నాకు చాలా హడావిడిగా ఉంటుంది. మా బుడ్డోడు వెళ్ళిపోయాడంటే నేను చాలా రిలాక్స్ అయిపోతాను అన్నమాట. బుడ్డోడు వెళ్ళిపోయిన వెంటనే నేను కూడా పెట్టుకొని అయితే తింటాను. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత రిలాక్స్లో కూర్చొని తింటాను. సో ఒక్కొక్కసారి టీ తాగుతాను కదా, అప్పుడప్పుడు మాత్రము కొంచెం లేట్గానే తింటాను. టీ తాగినప్పుడు కొంచెం త్వరగానే తినేస్తాను. సో గిన్నెలు అయితే తోమేసానండి. గిన్నెలతో పాటు ఇంకా గ్యాస్ను కూడా ప్రతిరోజు నేను వంట అయిపోయిన వెంటనే క్లీన్ చేసేస్తాను. ఇదిగోండి గ్యాస్ మీద స్టాండ్స్, వాటిని కూడా క్లీనింగ్ అయితే చేసేసానండి. వంట అయిపోయిన వెంటనే ప్రతిరోజు 10, 9 ఆ టైంలో నేను క్లీన్ చేసేస్తాను. తర్వాత ఇంకా ఈవినింగ్ వరకు ఇది అలాగే నీట్గా ఉంటుందండి. రేపు మళ్ళీ వంట అయిపోయిన తర్వాత చేస్తాను. సో ఇంక నేను దీనిపైన కొంచెం వాటర్ చల్లుతున్నానండి. ఇలా చల్లడం వల్ల నైట్ అయితే అన్నం పొంగింది, మార్నింగ్ పొంగలేదు కానీ నైట్ పొంగిపోయింది. ఆ పొంగిపోయిందంతా మనం క్లీన్ చేయాలంటే కొంచెం నీళ్ళు చల్లితే సో సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ఈ పేపర్ చూసారా ఎంత నల్లగా ఉందో. ఇలా నేను ఈ పేపర్స్ అయితే వేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే పైన ఉన్న ఈ గచ్చు పెయింటింగ్ అంతా ఎగిరిపోయిందన్నమాట. చూడడానికి అంత బాగుండటం లేదు. ఇంకా మనం వీడియోస్ తీయాలి కాబట్టి సో ఆ పేపర్స్ కూడా ఈరోజు మార్చి ఒక ట్రిక్ అయితే మేము చెప్తాను మీకు ఈరోజు. సో ఇంకా నేను ఆ గ్యాస్ పొయ్యి అనేది నానే లోపల బట్టలు కూడా నానబెడుతున్నాను. చూడండి ఈ వాటర్లో అంతా మునగాకైతే పడిపోయిందండి. ఇంకా ఈ మునగాకుని ఎలా చేద్దామని చెప్పి రోజు నాకు ఇంకా అలవాటు అయిపోయింది కదా అని చెప్పి ఈ మునగాకులోనే ఇంకా బట్టలు అయితే పెట్టేస్తాను. ఇంకా నేను జాడించేటప్పుడు బాగా జాడించుకుంటాను, ఎందుకంటే మునగాకు ఉంది కదా. ఇంకా నాకు డైలీ అలవాటు అయిపోయిందండి. ఇంకా డైలీ చెట్టు కిందే నేను ఇంకా బట్టలు ఉతకాలి, చెట్టు కిందే నాకు కుళాయి ఉంది, ఇంకా ఏం చేయలేమని చెప్పి ఇక్కడ నేను బట్టలు అయితే నానబెడుతూ ఉన్నాను. మనం బట్టలు నానబెట్టుకుని వెళ్ళే లోపల మనకు ఇక గ్యాస్ పొయ్యి కూడా నానిపోతుంది. సో గ్యాస్ పొయ్యి నానిపోయిన తర్వాత దాన్ని కూడా క్లీన్ అయితే చేస్తాను ఇప్పుడు లోపలికి వెళ్ళేసి. సో నేను ఒకేసారి క్లాత్కి అయితే సోప్ పూసుకొని వచ్చేసానండి. సోపు ఈ క్లాత్కి అయితే అంటించుకొని వచ్చేసి ఇక్కడ నేను గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. సో నేను ప్రతిరోజు కూడా డైలీ వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాను. అలా చేయడం వల్ల నాకు పనంతా అయిపోయింది. గ్యాస్ అయితే చూడంగానే నీట్గా ఉన్నిందనుకోండి పనంతా అయిపోయింది అబ్బా అనిపిస్తుంది. గ్యాస్ అంతా కూడా మనకు ఖరాబ్గా ఉన్నిందనుకోండి, నాకు ఎంత నీట్గా ఉన్నా సరే ఇంకా నాకు ఏదో పని ఉంది అన్నట్టుగా ఉంటుంది. అందుకే నేను ప్రతిరోజు వంట అయిపోగానే గిన్నెలన్నీ తోమేసి వాటితో పాటే ఈ గ్యాస్ పైన ఉన్న స్టాండ్స్ని నీట్గా క్లీన్గా చేసి పెట్టుకుంటాను. ఇక నేను రేపు వంట చేసి రేపు 10 గంటల వరకు ఇంకా దీన్ని పొంగినా పొంగకపోయినా ఇంక నేను తోమనండి. సో ఒక్కోసారి మాత్రం పొంగిన వెంటనే తుడిచేస్తాను, కానీ నేను పెద్దగా ఎక్కువ శాతం పొంగనివ్వను, పొంగనీయకుండానే చేసుకుంటాను.
సో చూసారు కదా, మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఈ గ్యాస్ కింద ఉన్న పేపర్స్ని అయితే తీసేయాలి. గ్యాస్ కిందే కాదు, ఆ సైడ్ ఉన్న బండ్ల మీద కూడా పేపర్స్ ఉన్నాయి, అవన్నీ తీసేయాలండి. నేను వేసిన వెంటనే ఒక రోజుకంత కూరలు అన్నాలు అది ఇది పడి నల్లగా అయిపోతాయి. ఇట్ట కాదు, ఎక్కువ రోజులు ఉండే విధంగా మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఈరోజు ప్లాన్ అయితే చేశానండి. ఆ ప్లాన్ ఏంటనేది ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి చూడండి, ఈ అట్ట అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఈ అట్ట మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కదా, కార్లో అయితే ఉన్నింది, అందుకే మా ఆయనకి చెప్పి ఈ అట్ట అయితే తీసుకున్నానండి. ఈ అట్టని ఇప్పుడు నేను ఇక్కడ నీట్గా కట్ చేసుకొని ఈ కిచెన్లో అయితే నీట్గా సర్దుతాను. సో టైల్స్ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. మనకు టైల్స్ లేవు కాబట్టి లేవు అని బాధపడాల్సిన అవసరం లేదు, ఉన్న వాటితోనే ఇలా సర్దుకోవాలి. నేనైతే లేదు అని చెప్పి దేని గురించి బాధపడనండి, మనం ఉన్న వాటితోనే ఇలా సర్దుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు ఈ గ్యాస్ పొయ్యి చాలా వెయిట్గా ఉందండి, అందుకే దాన్ని తీసి కింద పెట్టాలి కాబట్టి ఖాళీ సిలిండర్ ఇంకోటి ఉంది కింద అయితే నేను సిలిండర్ ఆఫ్ చేసేసి, మనం ఆల్రెడీ గ్యాస్ క్లీన్ చేసాం కదా, ఆ గ్యాస్ని అయితే నేను ఇక్కడ పెడుతున్నాను. ఎక్కడ పడిపోతుందేమో అని చెప్పేసి అయితే చాలా భయమేస్తుందండి. సో ఎలాగోలా ఇక్కడైతే నేను పెడుతూ ఉన్నాను, కొంచెం కష్టంగానే ఉంది, ఎక్కడ పడిపోతుందేమో అని చెప్పేసి. సో మొత్తానికైతే పెట్టేశాను. సో పెట్టేసి ఇంకా నేను ఇక్కడ ఈ ప్లేట్ చూపించాను కదా, ఆ ప్లేట్ వచ్చేసి గ్యాస్ కింద పెడతానన్నమాట. గ్యాస్ కింద పెడితే పొంగినా కూడా కిందంతా పోకుండా ఉంటుంది. సో మనం ఏ పొయ్యి కింద అన్నం పెడతామో ఆ పొయ్యి కింద ప్లేట్ పెట్టేస్తానండి, పొంగినా కూడా పోదు. సో ఇప్పుడు నేను పేపర్లు వేసాను కదా, పేపర్లు అయితే తీసేస్తున్నాను. సో కిందంతా కూడా నీట్గానే ఉందండి, ఎందుకంటే పేపర్లు వేసాం కాబట్టి ఆయిల్ మరకలు ఏమీ లేకుండా ఉంది. ఇక్కడ మనకు పైన గోడ ఉంది కదా, దానికి మాత్రమే ఉంటాయి, దానికి మాత్రమే క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువసార్లు ఈ కిందంతా క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నీట్గా ఉంటుంది. ఆ పేపర్లు వైట్ కలర్ కదండి, అందుకని చెప్పి నేను ఎంత వేసినా అసలు అది ఒక్క రోజుకంత నల్లగా అయిపోతాయి, అలాగే ముడుచుకొని పోతాయండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ పెయింట్, సో అదంతా పోయింది, అందుకనే చూడడానికి కూడా నాకు ఏం నచ్చలేదండి. సో మనకు టైల్స్ లేకపోయినా ఇలా అయితే చేసుకుంటాను నేను. ఇక ఈ అట్టని ఇలా వేద్దామంటే కొంచెం లెంత్ అయితే ఎక్కువైపోయింది. ఇప్పుడైతే నేను కత్తెర తెచ్చుకున్నాను, కత్తెరతో అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసుకుంటే లెవెల్గా చేయొచ్చు అని చెప్పేసి ఇలా కత్తెరతో అయితే నేను నీట్గా కట్ చేసుకుంటున్నాను. కత్తిరించేసి ఇందులో ఒక బిట్ అయితే ఎగస్ట్రాగా ఉండింది, దాన్ని అయితే తీసేసాను. చూడండి ఈ విధంగా తీసేసాను. సో ఇలా వేయడం వల్ల మనకు చాలా ఎక్కువ రోజులు నీట్గానే ఉంటుందండి. సో ఇది నేను వేసుకున్న తర్వాత బాగుందో లేదో చూసుకుని మరీ చెప్తున్నాను, బాగుంది. ఇంతకుముందు మా హస్బెండ్ అయితే టైల్స్ లాగా ఉండే స్టిక్కర్ అయితే తెచ్చాడండి. ఆ స్టిక్కర్ వేసుకున్నాము, ఇంచుమించు ఒక నెల 2 నెలలు అలా ఉండింది. తర్వాత ఏం జరిగిందంటే నీళ్ళు చెమ్మ తగిలేకొంది అది లేచిపోయిందండి. లేచిపోయి అసలు అది చూడడానికి కూడా ఇంకా నాకు బాగలేదు, పీక్ అయితే పడేసాను. సో తర్వాత దాని మీద ఇంట్రెస్ట్ అయితే అస్సలు పోయిందండి, దాన్ని వేసుకోవాలనిపించలేదు. సో ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి.
ఇప్పటికి నేను ఇది పెట్టి ఇంచు ఒక 10 డేస్ అయితే అవుతుంది. 10 డేస్ నుంచి మన కూర మరకలు పడ్డా కూడా మనం తుడుచుకున్నా కూడా నీట్గా పోతున్నాయి. అందులో మనకు ముడుచుకోకుండా గట్టిగా అట్ట నీట్గా అక్కడ నుంచి చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. సో అందుకని చెప్పి నేను ఇలా అయితే అరేంజ్ చేశాను. నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. దీంతో పాటు ఇక్కడ నేను ఒక చిన్న డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అది ఎలాగనేది చూడండి, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో చూడండి, ఇక్కడ అంతా కూడా వేసాను. మళ్ళీ ఇటు సైడ్ ఇంకో బండ్లు ఉన్నాయి, అక్కడ కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ కూడా తీసేసి ఈ పేపర్ని అయితే వేసేస్తాను. సో అయితే ఇక్కడ నేను అదంతా కూడా వీడియో లెంత్ అనేది చూపించను, వేసి చూపిస్తాను, మీరు చూడొచ్చు. తర్వాత నేను దీన్ని నీట్గా సర్దుకుందాము అనుకున్నాను కదా, అది ఎలాగనేది ఇప్పుడైతే చెప్తాను. చూడండి, ఇది మనీ ప్లాంట్ అన్నమాట. మా ఇంటి దగ్గర మెట్ల మీద అయితే పెట్టున్నాము. దీంతో నేను ఒక చిన్న డెకరేట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను కిచెన్ దగ్గర అందంగా ఉండడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అది ఎక్కడ పెడదామా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఈ అట్టబెట్టి టైల్స్ లాగా చేయడం వల్ల నాకు వచ్చింది ఈరోజు ఒక ఆలోచన అనమాట. సో ఇప్పుడైతే దీన్ని ఎలా పెడతాను ఏంటనే చూపిస్తాను. ఇదోండి, మా ఇంట్లో ఒక ఖాళీ గ్లాస్ సీసా ఉండింది. చాలా రోజుల నుంచి దీంట్లో మనీ ప్లాంట్ పెట్టి ఎక్కడైనా కిటికీకి ఎక్కడొక దగ్గర పెడదాము అని చెప్పి అనుకుని అక్కడ పెట్టుకో ఉన్నానండి, కానీ పెట్టలేదు. సో ఈరోజు పెడదాంలే అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. సో అందుకని చెప్పి ఈరోజు అయితే నేను తీసుకొని ఇగో చూడండి, ఇలా ఈ సీసాలో నేను వాటర్ అయితే నింపేసుకొని ఆ మొక్కనైతే పెట్టేసుకుంటే మనకు ఏ ప్లేస్లో పెట్టుకున్నా ఇంట్లో ఉండడం కూడా చాలా మంచిది. అలాగే మనము అక్కడ పెట్టుకుంటే చాలా అందంగా కూడా అనిపిస్తుందండి. అందుకని చెప్పి నేనైతే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను, డెకరేటివ్గా ఉంటుంది, అందంగా ఉంటుంది అని చెప్పి ఇలా పెట్టుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా డెకరేట్ చేసుకుంటే. ఈ అట్ట వేసుకోవడం అనేది నాకు ఇంకా బాగా నచ్చిందండి. సో ఈ కొబ్బరి చిప్ప అన్నారా, చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంది, ఇది కూడా బాగుంటుందిలే అని చెప్పేసి ఈ ప్లేస్ ఖాళీగా ఉండే లోపల ఇది కూడా ఇక్కడ పెట్టేసానండి. చూసారు కదా ఎలా ఉంది, బాగుందా? ఇదంతా కూడా చూపిస్తాను. ఈ సైడ్స్ కూడా మనకు లేదని చెప్పాను కదా, అట్ట మొక్క పేపర్స్ వేస్తున్నాను కదా ఇటు సైడ్ కూడా. సో అది కూడా ఇక్కడైతే చూపిస్తాను. మొత్తం కూడా వేసానండి. అదంతా చూపించాలంటే టైం అంతా అయిపోతుందని చెప్పేసి ఇక్కడ అయితే చూపించాను. సో మనలాంటి మాలాంటి మన కాదు, సో కొంతమందే కదండి అట్లాగా, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే అన్నమాట టైల్స్ అంటే. సో మాకైతే ఇలా డెకరేట్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా పేపరు, కాకపోతే ఇక్కడ మనకు అంత బ్లాక్ అయితే అవ్వదు, ఎందుకంటే అక్కడ అన్నం కూరలు ఇవి పెట్టం కదా, అక్కడ అవ్వదు. ఈ ప్లేస్లో మాత్రం బ్లాక్ అయిపోతుందండి, అందుకని చెప్పి అట్టేసుకున్నాను. నేను వేసుకొని 10 డేస్ అయింది, చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొచ్చేసి మా ఆయన కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. మా ఆయన ఏది సామాన్యంగా తీసుకురారండి. సో ఒకవేళ తీసుకువచ్చారు అంటే అంగడే తీసుకొచ్చి మా ఇంట్లో పెడతారు. నిజంగా అండి, అలా తీసుకొస్తారు. ప్రతి ఒక్కటి ఏదైనా తెమ్మన్నాము అనుకోండి, మూటలు మూటలుగా ఇంట్లో ఉంటాయి. ఎర్రగడ్డలు లేవని చెప్పాను. మా ఆయన చూడండి 2 మూటలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అవి చెడిపోతాయి, కొంచెం చెమ్మగా ఉన్నాయని చెప్పేసి ఒక మూటని 2 మూటలు తీసుకెళ్తానులేండి, 2 ఒకేసారి ఎత్తుకోపోలేం కాబట్టి ఒక ఫోన్ ఒక చేతిలో, మూట ఒక చేతిలో పట్టుకొని నేనైతే మా మిద్ది మీదకైతే తీసుకొని వెళ్తున్నానండి. ఎందుకంటే అక్కడ మనం కొంచెం చెమ్మగా ఉంటాయి కదా, ఆరబెట్టామనుకోండి ఎర్రగడ్డలు కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. అందుకని చెప్పి నేను ఇలా తీసుకొని అయితే వెళ్తున్నాను మిద్దిపైకి. సో చూసారు కదా, తీసుకొని వచ్చేసాను 2 కూడా. ఇవ్వండి, ఇప్పుడైతే వీటిని ఇప్పి ఆరబెట్టేస్తానండి. సో ఇక్కడ నేను ఇప్పుతూ ఉన్నాను. యాక్చువల్గా ఆ రోజు నా పనులు ఇంకా చూపించుండేదాన్ని, ఇంకా ఇంకా నేను చాలా చేసి చూపించాలనుకున్నాను. బట్ ఆ రోజు ఏంటంటే నేను సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందండి మా ఊర్లో. సో అందుకని చెప్పి నేను సగం వరకే వీడియో షూట్ చేసి హడావిడిగా వెళ్ళిపోయాను. అందుకే మీకు కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా ఈ ఎర్రగడ్డలు పెద్దగా పోసామంటే ఇంకా మిద్దంతా స్ప్రెడ్ అయిపోతాయని స్లోగా పోసాను. ఈ మూట చూడండి ఎంత ఇప్పినా రాలేదండి, నోటితో కూడా కొరికి కొరికి లాగాను. సో అస్సలు రాలేదు. తర్వాత అయితే నేను కిందకి వెళ్ళేసి కత్తెర తెచ్చి మరీ కట్ చేసేసాను. సో తర్వాత అయితే వచ్చేసిందండి. ఇక నేను ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి వేయకుండా ఇలా పల్చగా స్ప్రెడ్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల మనకు ఎర్రగడ్డలు ఆరిపోతాయి. ఇట్లా నేను 2 డేస్ ఎండబెట్టానండి. ఇలా ఎండబెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. సో అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను. తర్వాత అయితే బట్టలు వాష్ చేస్తున్నానండి. ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేస్తాను, అందుకే నాకు చాలా తేలిగ్గా ఉంటుంది. అలాగే మాకైతే వాషింగ్ మిషన్ కూడా లేదండి. నాకు వాషింగ్ మిషన్ కూడా నచ్చదు. ఎందుకంటే సిటీస్లో ఉండి సింపుల్గా వేసుకునే వాళ్ళకైతే వాషింగ్ మిషన్ అనేది యూజ్ అవుతుంది. మా లాంటి పల్లెటూరు వాళ్ళకైతే వాషింగ్ మిషన్ వేసుకున్న అసలు బాగోదనిపిస్తుంది. అందుకని చెప్పి మాకు ఎక్కువగా మట్టి దుమ్ము ఇదంతా ఉంటుంది కదా, పిల్లలు ఆడుకొని వచ్చినా కూడా నల్లగా ఉంటాయి, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి వచ్చినా కూడా నల్లగా ఉంటాయి. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకొని మా అత్తమ్మ ఇంట్లో వండుకొని నల్లగా అయిపోతూ ఉంటాయి. వాటికి వాషింగ్ మిషన్ కన్నా కూడా చేత్తో ఉతికితేనే ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటాను. సో అందుకని చెప్పి నాకు వాషింగ్ మిషన్ కన్నా కూడా చేత్తోనే ఉతుకుతాను. ఏ రోజు బట్టలు ఆ రోజు అప్పటికప్పుడే ఉతికేస్తానండి. అందుకని చెప్పి నాకు బట్టలు ఉతికే పని అనేది అంత కష్టం అనిపించదు. ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసి, ఏ రోజు బట్టలు ఆ రోజే మడతలేసి ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తాను. కానీ బీరువాళ్ళ నుంచి తీస్తాను కదా, మార్నింగ్ పిల్లలకి వేసేటప్పుడు, ఈవినింగ్ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు, అలాంటప్పుడు హడావిడిలో నేనేం చేస్తానంటే బీరువాళ్ళ బట్టలు మాత్రం గందరగోళం చేస్తాను. వాటిని అయితే వారానికి ఒకసారి సర్దుతూ ఉంటాను. సో ఫైనల్గా అయితే నేను బట్టలు అయితే ఉతికేసి నీట్గా అయితే ఆరబెట్టేసానండి. ఇంకా వ్లాగ్ అనేది ఇంకా తీసుండేదాన్ని ఈవినింగ్ వరకు. బట్ ఏంటంటే నేను సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది ఆ రోజు సడన్గా. సో అందుకని చెప్పి ఇక్కడ వరకు తీసానండి. ఎందుకంటే సచివాలయం ఇగో నేను ఎర్రగడ్డలు ఎండేసాను కదా, అవి కూడా ఇంకా మా ఆయన ఖర్చీప్ అనమాట. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే ఇక్కడ మాకు జగనన్న ఇచ్చిన కాలనీ ఇల్లు ఉంది కదండి, ఆ పట్టాలని ఏదో పర్మనెంట్ ఏదో చేస్తానని చెప్పారు. సరే అని చెప్పేసి ఆ పట్టా అయితే అక్కడికి వెళ్ళి తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర ఏదో చేపించారు. సో అదైతే చేపించుకొని వచ్చాను. ఇంకా నేను బట్టలు ఉతికేసి అయితే మాకు చెట్లు ఉన్నాయండి, కొనుక్కొని వచ్చేసిన చెట్లేం కాదు, మా ఊర్లో పక్కింట్లో మేము వాళ్ళకి వాళ్ళకి మేము ఇచ్చుకుంటాం అన్నమాట. ఈ పల్లెటూరులో ఒక చెట్టు నుంచి ఒక చెట్టు, కనకాంబరాల చెట్లు అయితే ఒక చెట్టు నుంచి 100 చెట్లు అయితే చేసేస్తున్నాము నేను మా అత్తమ్మ. ఈ చెట్లన్నీ కూడా ఇంటి పక్కన వాళ్ళు ఇచ్చినట్టువే, మా దగ్గర ఉన్నటివి ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వటము ఈ విధంగానే ఎక్కువ చేస్తాము పల్లెటూరులో అయితే. అందుకని చెప్పి కొనడం కంటే ఇవ్వటమే ఎక్కువగా ఉంటుంది. తర్వాత నేను చెట్లన్నిటికి కూడా నీళ్ళు అయితే పోసేస్తానండి. డైలీ నీళ్ళు పోస్తే మనకు పూలు కూడా బాగా వస్తాయి. మా ఇంటికాడ చాలా పూలు కనకాంబరాలు అయితే చాలా వస్తాయి. అవైతే అస్సలు పెట్టుకోనండి. ఇంకా సన్నజాజులు అయితే ఉన్నాయి, అవి మంచి ఫ్లేవర్ వస్తాయని చెప్పేసి ఆ స్మెల్కి అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇవిగోండి ఈ చెట్లకేనండి నేను నీళ్ళు పోసేది, చూసారు కదా. ఇంకా ఇవే కాదండి, ఇంకా కూడా అక్కడ కూడా చాలా ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉంటుంది అన్నమాట నా వ్లాగ్ అనేది. సో ఇంకా ఈ చెట్లన్నీ మనకు బాగా పూస్తూ చచ్చిపోకుండా ఉండాలంటే ఏం వేస్తాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈరోజు వ్లాగు. ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. నేను చెప్పాను కదా కొంచెం పని పడి అక్కడ దాకా వెళ్ళానని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో లింగాక్షి చెట్టు రోజ్ కలర్ పూలు అయితే పూసాయి. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? Okay friends, bye bye, see you, tata.